Hi friends, welcome back to Padala Podarillu నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం డెబ్బై ఒకటవ భాగం. ప్రణయ తల్లి దగ్గరికి వెళ్ళి ఆమె చేతిని తన చేతిలోకి తీసుకోగానే సుధాగారికి మెలకువ వస్తుంది. కానీ కళ్ళు తెరవలేకున్నారావిడ. ప్రణయ ఎమోషనల్ అయిపోతూ తల్లి చేతిని నుదుటికి ఆనించుకుని అలాగే ఉండిపోతుంది కాసేపు. సుగుణకి ప్రణయ బాధ తెలుస్తున్నా ఏమీ చేయలేని పరిస్థితి. ప్రణయ అలా ఉండగానే సుధాగారు తన చేతిని ప్రణయ తల మీదకి చేర్చి ప్రేమగా నిమురుతారు. తల్లి చేతి స్పర్శ తెలియడంతో ఆమెను చూస్తుంది ప్రణయ. సుధాగారికి ప్రణయ రూపం మసక మసకగా కనిపిస్తుంది. ప్రణయ తల మీద చేతిని మెల్లిగా చెంప దగ్గరకు తెచ్చి దారలా కారుతున్న ప్రణయ కన్నీటిని తుడుస్తారు సుధాగారు, ఏడవకు అన్నట్టు తలని అడ్డంగా ఊపుతూ. ప్రణయ తల్లి చేతి మీద ప్రేమగా ముద్దాడి, అమ్మా నీకు ఇదేమైనా న్యాయంగా అనిపిస్తుందా అని అడుగుతుంది. ప్రణయ మాటకి ఏమీ అర్థం కానట్టు చూస్తున్నారు సుధాగారు ఇంకా సుగుణ కూడా. సుగుణ వెనుక నుండి ప్రణయ భుజం మీద చేతిని ఉంచగానే, నన్ను వదిలేసి నువ్వు ఒక్కదానివే వెళ్ళిపోవాలి అనుకున్నావా? నువ్వు లేకుండా నేను ఉండగలనని అనుకుంటున్నావా? అసలు ఎలా అమ్మా ఇలా చేయగలిగావు? నీకు బాలేదని ఒక్క మాట ఒక్క మాట నాతో చెప్పుండొచ్చు కదా. ఇలా ప్రాణాల మీదకి తెచ్చుకోకుంటే నాకు ఉన్నది నువ్వు ఒక్కదానివే అమ్మా. అలాంటి నువ్వే దూరం అయితే ఇక నేను ఎలా బ్రతుకుతాను అనుకున్నావు? ఎవరి కోసం బ్రతుకుతాను అనుకున్నావు? నా గురించి ఆలోచనే లేనట్టుంది నీకు. అందుకే ఎప్పుడు నీకు ఎలా ఉన్నా నాతో చెప్పకుండా ఇంత దూరం తెచ్చుకున్నావు. నిజంగా నేనంటే ఇష్టం ఉంటే ఇలా చేస్తావా అమ్మా అసలు అని ఎమోషనల్ అవుతూ తన మనసులో గూడు కట్టిన బాధని అంతా ఇలా బయటపడుతుంది ప్రణయ. ప్రణయ బాధ తన మాటల్లో తెలుస్తుండడంతో ఏదో చెప్పాలి అనుకుంటున్నా చెప్పలేక ప్రణయ చేతిని గట్టిగా ఆమె చేతితో పట్టుకుంటారు. ఏడకు అన్నట్టు సైగ చేస్తున్నారు చేతులతోనే. ఇంతలో సుగుణ ముందుకు వచ్చి సుధాగారిని పలకరిస్తుంది. అలా కొంత సమయం గడవగానే ఐసీయూ డోర్ తీసుకుని లోపలికి వస్తుంది నర్సు. అక్కడ ఉన్న ప్రణయ సుగుణను చూసి, మేడం ఇద్దరికీ ఒకేసారి అలో లేదుగా మేడం, తెలిసి కూడా అలా చేస్తే ఎలా? నేను కాబట్టి సరిపోయింది. అదే సర్జరీ స్పెషలిస్ట్ చూసుంటే క్లాస్ తీసుకునే వాళ్ళు మీకు. ఇప్పటికైనా ఇక్కడ నుండి వెళ్ళండి మేడం, పేషెంట్ని ఎమోషనల్గా స్ట్రెస్కి గురి చేయకండి. రేపు ఉదయమే ఆపరేషన్ అని డాక్టర్ గారు చెప్పారుగా, అర్థం చేసుకోండి. పేషెంట్ మెంటలీ డిస్టర్బ్ అయితే సర్జరీ చేశాక ప్రాబ్లం అవుతుంది. అది పేషెంట్ రికవరీ అవ్వడానికి లేట్ అయ్యేలా చేస్తుంది. ఇక మీ ఇష్టం అని చెప్తూ తను వచ్చిన పని చూసుకుపోతుంది నర్సు. నర్స్ చెప్పిందంతా వింటున్న ఫ్రెండ్స్ ఇద్దరికి నిజమే అనిపించడంతో వాళ్ళనే చూస్తున్న సుధాగారికి వస్తామని చెప్పి ఐసీయూ నుండి బయటికి వెళ్ళిపోతారు. ఏడ్చి అలసిపోయిన ప్రణయని చూస్తున్న సుగుణ, రూమ్కి వెళ్దామా ప్రణయ, ఆంటీని చూశాం కదా, పైగా నీ మొహం చూడు ఎర్రగా కందిపోయింది, కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ వద్దాము ఇద్దరమని చెప్పడంతో ఇద్దరు అక్కడి నుండి రూమ్కి వెళ్తారు. ప్రణయ నేరుగా వాష్రూమ్కి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని వస్తుంది. టైం మధ్యాహ్నం పన్నెండు కావస్తుండడంతో ప్రణయ లంచ్ చేయవే, మార్నింగ్ సరిగా తిన్నావో లేదో, నీకు ఇష్టమని అమ్మ చేత గుత్తి వంకాయ కూర చేయించుకు తెచ్చాను అని చెప్తుంది సుగుణ. ప్రణయకి నచ్చిన కూరతో అయినా కొంచెమైనా తింటుందని సుగుణ ఆలోచన. హాస్పిటల్కి వచ్చిన దగ్గర నుండి సరిగా తినడం లేదు ప్రణయ, అది చూస్తుంటేనే తెలిసిపోతుంది ఎవరికైనా. సుగుణ మాట్లాడుతుంటే ఏమాత్రం తనని కాదు అన్నట్టు ఏదో ఆలోచిస్తుంది ప్రణయ. ప్రణయని గమనించిన సుగుణ ప్రణయ పక్కనే కూర్చుని ఏంటి ఏదో ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది ప్రణయనే చూస్తూ. ప్రణయ మౌనంగా సుగుణని చూడడంతో ఏమీ లేదని మాత్రం చెప్పకురా, నేను వినాలి అనుకోవట్లేదు అసలు అని సుగుణ ముందుగానే చెప్పడంతో పెదవిదాకా వచ్చిన అదే మాటని నమిలి మింగేస్తుంది ప్రణయ. చెప్పు, నువ్వు ఇలా ఉంటే నాకెలా తెలుస్తుంది? హా, ఇదిగో చెప్తున్నా, నువ్వు ఇలాగే ఉన్నావంటే విషయం చెప్పకుండా నీలో నువ్వే మదన పడసాగావు అంటే నేను మా అన్నయ్యకి ఫోన్ చేసి చెప్పేస్తాను, ఆయనే వచ్చి నీకు తగిన ట్రీట్మెంట్ ఇస్తారు, తర్వాత నీ ఇష్టం అని ఫోన్ని చేతిలోకి తీసుకుంటుంది సుగుణ. వెంటనే ప్రణయ సుగుణ చేతిలోని ఫోన్ లాక్కొని, అంత పని మాత్రం చేయకు తల్లి, ఇప్పటికే అక్షంతలు బాగా వేస్తున్నారు, ఇప్పుడు నువ్వు ఫోన్ చేసి చెప్తే ఇక నా పని అంతే అని కొంచెం భయం బాధ కలిపి చెప్తుంది ప్రణయ. ఏంటే అలా ఫీల్ అయిపోతున్నావు, ఎలా ఉంటుందేంటి మా అన్నయ్య ట్రీట్మెంట్ అని కొంటిగా కన్ను కొడుతుంది సుగుణ. ఛీ, నీకు అసలు సిగ్గు లేకుండా పోతుంది, ముందు మా అన్నయ్యకి చెప్పి నీ మెడలో మూడు ముళ్ళు వేయించి మా అన్నయ్య ఇంటికి పంపేయాలి, అప్పుడు దెబ్బకి నీ తిక్క కుదురుతుంది అని ప్రణయ సరదాగా మాట్లాడుతుంది. హా చూద్దాంలే, నీకు తెలుసా మన తెలుగుంటి సంప్రదాయం ఏంటో అని సుగుణ అనగానే, ఏంటో అది అని ప్రణయ అడగగానే, ఏంటంటే ముందు చెల్లికి పెళ్లి చేసి అత్తారింటికి పంపించాకే అన్నయ్య పెళ్లి చేసుకుంటారు, ఇది సంప్రదాయం కూడా అని సుగుణ అనగానే ప్రణయ నవ్వుతుంది. ఎందుకే నవ్వుతున్నావు, ఇప్పుడు నేనంత జోక్ చేసానా ఏంటి అని ప్రణయని చూస్తూ అడుగుతుంది సుగుణ. నవ్వకపోతే ఏం చేయమంటావు సుగుణ, నేను ప్రతాప్ అన్నయ్య నిజంగానే సొంత అన్న చెల్లెళ్ళు అయినట్టు నాకు పెళ్లి చేసి పంపకుండా అన్నయ్య పెళ్లి చేసుకోరు అన్నట్టు మాట్లాడుతున్నావు అని మళ్ళీ నవ్వుతుంది ప్రణయ. సుగుణ చెప్పిన దాంట్లో తప్పేముందిరా అంటూ అప్పటి వరకు రూమ్ డోర్ దగ్గర నిలబడి సుగుణ ప్రణయల మాటలు వింటున్న ప్రతాప్ లోపలికి వస్తూ అడుగుతాడు ప్రణయ్ని. మాటలు వినిపిస్తున్న వైపు చూస్తారు ఇద్దరు కూడా. అక్కడ కనిపించిన ప్రతాప్ని చూసి ఇద్దరూ సంతోషపడతారు.
రా అన్నయ్య కూర్చోండి అని అక్కడే ఉన్న చిన్న సోఫా చూపిస్తుంది ప్రణయ. ప్రణయ మాటకి నవ్వుతూ ఆ సోఫాలో కూర్చుని ఎలా ఉన్నావు ప్రణయ అని ప్రేమగా అడుగుతాడు ప్రతాప్. నాకేమన్నయ్యా, చూస్తున్నారుగా ఎంత బాగున్నానో అంటుంది చిన్నగా నవ్వుతూ ప్రణయ. ప్రణయ ఆ సిచ్యువేషన్లో కూడా ఇలా మాట్లాడుతుండడం అక్కడున్న ఇద్దరికి బాధకి గురి చేస్తుంది. ప్రతాప్ చిన్నగా నిట్టూర్చి అమ్మకి ఎలా ఉందిరా, ఏమంటున్నారు డాక్టర్స్, సర్జరీ ఎప్పుడు చేస్తారంట అని అడుగుతాడు. ప్రతాప్ మాటలకి ప్రణయ సుగుణని ఒక చూపు చూస్తుంది. మొత్తం చెప్పేశావా తల్లి అనుకుంటూ. ప్రణయ చూపులో అర్థం బోధపడడంతో నాకేం తెలియదు, నన్నేం అడక్కు అని గదిలోని గోడను చూస్తుంది సుగుణ. తను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా సుగుణని చూసిన ప్రణయని చూసి ఏంటిరా తనని అలా చూస్తున్నావు, డాక్టర్స్ ఏమన్నారు అని మరోసారి అడుగుతాడు ప్రతాప్. తెలిసిందే అన్నయ్య, సుగుణ ఆల్రెడీ చెప్పేసి ఉంటుందిగా మీకు అని కొరకొరా చూస్తుంది సుగుణని. హమ్ విన్నాను, కానీ కానీ సుగుణ ఫుల్గా చెప్పలేదు అని చేతులను చూసుకుంటాడు ప్రతాప్. మరి ఎలా తెలిసిందన్నయ్యా అన్న ప్రణయ మాటలకి మా బావగాడు చెప్పాడు చెల్లెమ్మ అని చిన్నగా నవ్వుతాడు విక్రమ్. ప్రతాప్ విక్రమ్ని బావ అని తనని చెల్లెమ్మ అనడంతో సంతోషంలో మునుగుతుంది ప్రణయ. ప్రణయ ఇలా ఉంటే సుగుణ మాత్రం ప్రతాప్ నవ్వుని మురిపంగా చూసుకుంటూ గుండెల్లో దాచుకుంటుంది. అంత అందంగా ఉంది ప్రతాప్ నవ్వు, మరి దాచుకోక ఏం చేస్తుంది పాపం. సుగుణ మాత్రం ఏమంటారు బుడ్డీస్, అదంతా సరే, ఇందాక ఏదో అన్నావు సుగుణతో ఏంటది అని సీరియస్ టోన్లో అడుగుతాడు ప్రతాప్. మారిన ప్రతాప్ వాయిస్కి ఇద్దరు మొహమొహాలు చూసుకోగా నాకు సంబంధం లేదు తల్లి అని వచ్చి ప్రతాప్ వెనుక నిలబడుతుంది సుగుణ. నీ బాధ నీది, ఏం చెప్పుకుంటావో చెప్పుకో మీ అన్నయ్యకి అని నాలుకను బయటకు చూపిస్తూ నవ్వుతుంది సుగుణ. పళ్ళు పటపటా కొరుకుతూ మిత్రద్రోహి అని పెదాలను మాత్రమే కదిలిస్తుంది సుగుణకి మాత్రమే అర్థమయ్యేలా ప్రణయ. పో పో అమ్మా, ఇక చాలు, అక్కడ అడిగిన దానికి సమాధానం చెప్పు ముందు, నా సంగతి తర్వాత చూద్దువు గాని అని మూతి పక్కకు తిప్పుతుంది సుగుణ. అంటే అన్నయ్య అది మీరు మరోలా అనుకోకండి, నేను అన్నది కూడా నిజమే కదా చెప్పండి అని గుటకలు మింగుతూ నీళ్లు నములుతూ కళ్ళను నేలకు రాసిచ్చినట్టు కిందకి చూస్తూ చెప్తుంది ప్రణయ. ప్రతాప్కి అర్థమైనా కానట్టే అదే అంటే ఏంటిరా కొంచెం అర్థమయ్యేటట్టు చెప్తావా ప్లీజ్ అని రిక్వెస్టింగ్గా అడుగుతాడు. మాట్లాడడమే కష్టమైన ప్రణయ్కి ఇప్పుడు ఫుల్ ఎక్స్ప్లెనేషన్ ఇమ్మని అడగడంతో తడబడుతూ ఇక నాంచడం ఇష్టం లేక ఒక తల్లి కడుపున పుట్టిన వాళ్ళకేగా ఆ సంప్రదాయం, పరిచయాల వల్ల కలిగిన అందరికీ వర్తించదుగా అన్నయ్య, నేను చెప్పినది నిజమేగా అంటుంది ఏమాత్రం తొనకోకుండా ప్రణయ. ఏమన్నావు అని మరోసారి అడుగుతాడు ప్రతాప్. అలా అడిగిన ప్రతాప్ మాటలకి గుండె గొంతులోకి వస్తుంది ప్రణయ్కి.
ఇందాకంటే ఎలాగోలా చెప్పేశాను, ఇప్పుడు మళ్ళీ చెప్పమంటే అర్థం కావడం లేదు తనకి. ఇంకోసారి ఎందుకు అడుగుతున్నాడో ప్రతాప్. ఇలా మనసులో అనుకుంటూనే సుగుణని చూస్తుంది, ఎలాగోలా మేనేజ్ చేయవే అన్నట్టు. సుగుణ ఏమాత్రం ప్రణయ్ పట్టించుకోవట్లేదు. Thank your lovely comment buddies. Pranaya Sangamam కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టు అయితే వీడియోని లైక్ చేసి ఈ ఎపిసోడ్ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పొదరిల్లు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్ల కోసం నన్ను ఫాలో చేయండి. మరొక ఎపిసోడ్లో మరికొన్ని సరికొత్త భావాలతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బుడ్డీస్.